Rajasudha ఛానల్కి స్వాగతం. 2, 11, 20, 29 డేట్స్లో పుట్టిన వాళ్ళకి 2017 హేమలంబినామ సంవత్సరం ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. మరి 2 డేట్ వాళ్ళకు కూడా చాలా వరకు లాస్ట్ ఇయర్ మీరు అనేక పనులన్నీ కూడా ప్లాన్ చేసి పెండింగ్లో పడిపోయి లాస్ట్ ఇయర్ అంతా కూడా చాలా టెన్షన్లోని, తర్వాత ఒత్తిడిలోని, గొడవల్లోని గడిపారు మీరు. ఎవరైతే 2, 11, 20, 29 డేట్స్లో పుట్టి ఉంటారో వాళ్ళందరూ కూడా. మరి ఈ 2017 హేమలంబినామ సంవత్సరం మీకు కొంత అనుకూలంగా ఊరటనిచ్చే అవకాశం ఉంది. మరి ఈ ఇయర్లో మీరు వాడే కలర్ చక్కగా గ్రీన్ కలర్ వాడండి, ఎల్లో షేడ్స్ ఎక్కువగా వాడండి. మరి 1 నెంబర్ వాళ్ళు కూడా ఎల్లో షేడ్స్ వాడచ్చు ఈ 2017 హేమలంబినామ సంవత్సరంలో. మరి 2 నెంబర్ వాళ్ళు కూడా ఎల్లో షేడ్స్, గ్రీన్ షేడ్స్ ఎక్కువగా వాడచ్చు. మరి ఈ ఇయర్లో మీరు పూజ చేయాల్సిన దైవము మహాలక్ష్మి అమ్మవారిని ఎక్కువగా పూజ చేయండి. ఫ్రైడే రోజు కానీ మండే రోజు శివపార్వతుల్ని, ఫ్రైడే రోజు అమ్మవారిని ఎక్కువ పూజ చేయడం వల్ల మరి ఎవరైతే డేట్స్ ప్రకారం 2, 11, 20, 29 డేట్స్లో పుడతారో వాళ్ళకి చాలా అనుకూలమని చెప్పవచ్చు.